స్వరూపులందరికీ నమస్కారం. అందరం కూడా తరచుగా వాడే మాట ఏమిటి అంటే, ఉన్నదంతా ఒకే ఆత్మ, రెండు లేవు అని అందరం కూడా నామినల్గా అనుకుంటూ ఉంటాం. కానీ అనుభవపూర్వకంగా అది అర్థం అవ్వటానికి జ్ఞానం సరిపోదు, అనుభవంలో అది ఉండాలి కదా. ఏదైనా సరే అనుభవపూర్వకంగానే మనకి తెలుస్తుంది. పంచదార ఎవరి మట్టుకు వాళ్ళు తింటేనే అది తీయగా ఉంది అని చెప్పాలి. ఇంకొకరు చెప్పింది విని మనం చెప్పలేము కదా తీపిగా ఉంది అని. అదేవిధంగా ఉన్నదంతా భగవంతుడే, ఇంతమంది లేము అన్న సత్యము సరిగా అర్థమవ్వకపోవటానికి కారణం ఏంటంటే, కొంచెం అవగాహన చేసుకుంటే మీకు సత్యం బోధపడుతుంది. మనం అంగీకరించకపోవటం వల్ల రెండుగా కనిపిస్తున్నాము. అంగీకరిస్తే ఉన్నదంతా ఒక్కటే అనే సత్యం మనకు అర్థమవుతుంది. సృష్టి మొత్తం ఒకటే ఒకటి, పరమాత్మ అన్నదొక్కటే ఉంది. మనము వేరు, పరమాత్మ వేరు కాదు అని విన్న జ్ఞానం ప్రకారం అందరూ చెప్పగలుగుతారు. అది అనుభవంలోకి వచ్చేసరికి పరిపూర్ణంగా అనుభవించినప్పుడు మాత్రమే అర్థమవుతుంది. అలా రెండు ఒకటిగా ఉన్నది మనకి రెండుగా కనిపించటానికి కారణం, ముఖ్య కారణం ఏంటంటే నేను నాది అని బలంగా నమ్మటం. ఈ నేను నాది అనేదే అహంకారం అని, ఈ అహంకారం నశించినప్పుడు, ఇంకా నేను నాది అనేది లేనప్పుడు ఉన్నది ఒక్కటే ఒక్కటి, అదే ఆత్మస్వరూపం. మొత్తం ఇంతమంది లేరు అన్నది తెలుస్తుంది. ఎంత జ్ఞానం విన్నప్పటికీ, ఎన్ని ప్రవచనాలు విన్నప్పటికీ కూడా మనకి ఏదో ఒక మూలన నాది అని, నేను అని, ఇది నా సొంతము అనే చిన్నదైనా సరే అహంకారం మిగిలి ఉండిపోతుంది. ఆ అహంకారం చేతనే భగవంతుడు వేరుగా, మనం వేరుగా, ఇక్కడ రెండు నేనులున్నాయి అన్నట్లుగా ప్రతి నిమిషము మనం జీవిస్తున్నాం. దీనికి కారణం ఏంటంటే అంతా భగవంతుడే అనే మనం మనసవాచాకర్మణ త్రికరణ శుద్ధిగా మనం అంగీకరించటం లేదు. అంగీకరించకపోవటం వల్లే ఇద్దరుగా కనిపిస్తున్నాము. ఇప్పుడు మనం మన ఇంట్లో చాలా ప్రశాంతంగా ఎలా కావాలనుకుంటే అలాగ మనం ఉండగలుగుతాము. అదే పక్కింటికి వెళ్ళి అలా ఉండలేము కదా. ఎందుకంటే అది వేరే వాళ్ళది అనే భావం మనలో ఉంటుంది. అందుకని అక్కడ వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చి మనకు నచ్చినట్లుగా మనం వాళ్ళ ఇంట్లో ఉండలేము. మన ఇంట్లో అయితే మనకి నచ్చినట్లుగా ఉంటాం. ఎందుకంటే ఇది నా ఇల్లు, అది పరాయి ఇల్లు అనే మనకి తేడా కనిపిస్తుంది కాబట్టి.
ఇలా సృష్టిలోని ప్రతి భౌతికమైన విషయంలోని కూడా మనకి మన అనేది, పరాయి వాళ్ళది ప్రతి విషయంలో కూడా మనకి ప్రాక్టికల్గా కనిపిస్తుంది. కానీ సత్యము అనేది అదిగా నువ్వున్నావు కాబట్టి, నీకు వేరుగా అది లేదు కాబట్టి, ఇది పూర్తిగా తుడిచిపెడితేనే ఆ ఉన్నది గమనించగలుగుతావు. కానీ దీంతో అది చూడలేకపోవటం వల్ల అది అనుభవపూర్వకంగా అనుభవించకుండా ఇలా ఉంటున్నామన్నమాట. అది ఎప్పుడు పోతుంది అంటే నేను నాది అన్నది సమూలంగా మనసులో చిన్నది కూడా ఏమాత్రము లేకుండా మనం అంగీకరించినప్పుడు మాత్రము పరిపూర్ణ శరణాగతి వస్తుంది. ప్రతీది కూడా భగవంతుడే అనే భావం మనలో అప్పుడు మొదలవుతుంది. అయితే ఇది నేను, ఇది నాది, ఇది నా భర్త, ఇది నా పిల్లలు, ఇది నా ఆస్తి, ఇవి నా దుస్తులు, ఇది నా సోఫా అని ఇలా నా అని అనుకున్నవన్నీ మనవి కావు అని నీకు పూర్తిగా అర్థం కావాలి. నావి కావు అంటున్నారు అని అప్పుడు కొత్తగా సాధన చేసే వాళ్ళకైతే ఒక అనుమానం వస్తుంది. ఇది క్లియర్గా తెలుస్తుంది కదా, ఇది నా బిల్డింగ్ కదా, ఇవి నా వస్తువులు కదా, కంటికి కనిపిస్తున్నాయి కదా, ఉదయం నుంచి రాత్రి వరకు నేనెంతో కష్టపడి సంపాదించాను ఈ డబ్బులు, నా కడుపును పుట్టారు పిల్లలు, రక్త సంబంధం, ఇవన్నీ కూడా తెలుస్తున్నాయి కదా, ఇందులో నా కష్టం ఉంది కదా, ఇవి నావి కాకుండా ఎలా పోతాయి, ఇది నా శరీరమే కదా అని ప్రాక్టికల్గా అందరూ ఏదో ఒక మూల ఎంతమంది మహాత్ములు చెప్పినప్పటికీ నా అనే భావన తొలగించుకోలేకపోతూ ఉంటారు. నేను కష్టపడి సంపాదించినప్పుడు ఇది నాది కాకుండా ఎందుకు పోతుంది? నవమాసాలు మోసి కని పెంచినప్పుడు ఇది ఈ బిడ్డ నాది కాకుండా ఎందుకు పోతుంది, నాది అని ఎందుకు అనకూడదు అనే సందేహం సాధారణంగా సాధన మొదలుపెట్టిన వాళ్ళలో కొంతమందిలో ఉండవచ్చు. ఇక్కడ ఇంకొంచెం లోతుగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు కష్టపడి ఒక ఇల్లు నిర్మించినప్పుడు ఆ ఇల్లుని అద్దెకిచ్చారనుకోండి, అందులో అద్దెకున్న వాళ్ళు 10 సంవత్సరాలు ఉన్న తర్వాత ఇది నా ఇల్లు అనంటే మీరు వెంటనే వాళ్ళ మీద కోర్టులో కేసు వేస్తారు కదా. ఎందుకంటే ఈ ఇల్లు నేను కట్టించాను కదా, ఇది నా సొంతం కదా, అద్దెకున్న వాళ్ళకి ఎలా సొంతమవుతుంది అనేసి. అదేవిధంగా ఈ శరీరము, నా అనుకునే దేహము, నా అనుకునే ప్రతిదీ కూడా అలాగా అద్దెకున్న వాటితోటే సమానం. ఈ మానవ శరీరము మిగిలినవి అన్నీ కూడా ఏదైనా సరే ఈ భూమి మీద ఉన్న ప్రతి జీవి కూడా పంచభూతాల యొక్క నిర్మితము.
పంచభూతాలు లేకుండా ఏది సృష్టించబడదు. నువ్వు ఎంతో కష్టపడి ఉద్యోగం చేసి, శ్రమ చేసి డబ్బుల్ని సంపాదించుకున్నా, మనుషుల యొక్క ప్రేమను సంపాదించుకున్నా, అన్నిటి యొక్క మూలంలోకి వెళ్ళి చూస్తే పంచభూతాలు ఉంటాయి. ఆ పంచభూతాలని నువ్వు సృష్టించలేదు. నానే మనుషుల్లో ఉన్న ప్రాణశక్తిని కూడా నువ్వు సృష్టించలేదు. అంతెందుకండి, మనం కష్టపడి ఉదయం నుంచి సాయంత్రం వరకు మన శరీరాన్ని ఇలా ఒక్క సెకండ్ మన శరీరాన్ని ఇలా కదపాలన్నా కూడా మనలో పంచభూతాలు ఉన్నప్పుడు మాత్రమే మన శరీరాన్నైనా ఒక అంగుళం కదపగలుగుతాము. చాలా ప్రదేశాలకు వెళ్ళి దేవాలయాలలోని, శరణాలయాలలోని ఎంతోమంది సేవ చేస్తున్నాము అని భావిస్తాము. అక్కడ కూడా మనం సేవ చేస్తున్నాము అని అనుకుంటాము. నేనింత సేవ చేశాను, నేనింత పుణ్యం వచ్చే కార్యక్రమాలు చేశాను అని బయటకి చెప్పుకోకపోయినా గొప్పలు ఏదో ఒక మూల మనసులో మీకు ఉంటుంది. కానీ ప్రతిదీ కూడా చెయ్యబడుతుంది, కానీ చెయ్యటం లేదు మనం. అని బయటికి నలుగురిలోనూ ఆధ్యాత్మికంగా మాట్లాడుకునేటప్పుడు మాట వరుసకు మాత్రమే నేను లేదు, అంతా భగవంతుడే చేస్తున్నాడు అని మాట వరుసకు అంటారు. కానీ మనస్ఫూర్తిగా ఏదో ఒక మూల చేస్తున్న వాటి పట్ల నేను అనే అహం మనసులో ఉండిపోతుంది మూలల్లో. అలా ఇసుమంతైనా సరే నేను చేస్తున్నాను, నాది ఈ దేహము, నా వాళ్ళు వీళ్ళందరూ అనే భావన, అటువంటి అహంకారం ఎప్పుడైతే పూర్తిగా నశిస్తుందో శరణాగతి వస్తుందప్పుడు. అంటే కళ్ళు తెరిచి చూడాలన్నా, నోటితో మాట్లాడాలన్నా, ఒక సత్యాన్ని బోధ చెయ్యాలన్నా, ఆ సత్యాన్ని అందరూ వినాలన్నా, ఏది చెయ్యాలన్నా కూడా ఈ పంచభూతాలతో నిర్మితమైన ప్రతీదీ కూడా కదలిక ముందుకు వెళ్ళాలన్నా ఈ ప్రాణశక్తి అంతా కూడా భగవంతుడి నుండి వస్తుంది కాబట్టి అన్న స్ఫురణ ప్రతి సెకండు కూడా మన జ్ఞప్తిలో ఉండాలి. అందరికీ కూడా తెలుసు కదా, పుట్టుక ఏ విధంగా ఉందో మరణం కూడా ఆ విధంగా ఉంది అని. ఒక బస్సు రోడ్డు మీద ప్రయాణం చేస్తుంటే ఆ బస్సులో ఎవ్వరూ కూడా ప్రయాణికులు చివరి వరకు ఉండరు. తాత్కాలికమైనది ఆ ప్రయాణం. అలాగే ఈ జీవన ప్రయాణం కూడా తాత్కాలికమైనదే, ఏదీ శాశ్వతం కాదు అనే సత్యం అందరికీ తెలుసు. కానీ ప్రతిరోజు కూడా ఇంకా మనకి చాలా సమయం ఉన్నట్లు, మనకి ఎంతో జీవితం ఉన్నట్లు, ఈ భూమి అంతా నాదే, ఈ ఆస్తి అంతా నాదే అని చెప్పేసి అనుకుంటారు. ఎంతమందికైనా సరే ఈ భూమి మీద అందరికీ కూడా సత్యము తెలుసు, మంచి విషయాలు కూడా తెలుసు. మనకి ఊహ తెలిసినప్పటి నుండి ఇప్పటి వరకు ప్రతి చర్యలోని కూడా మనకి పుట్టుక గురించి తెలుసు, మరణం గురించి తెలుసు, ఏది శాశ్వతం కాదని తెలుసు. ఈ నిమిషం మరణం వస్తే మనం ఇక్కడ ఇలా ఇవన్నీ విడిచిపెట్టి వెళ్ళిపోవాలని కూడా తెలుసు. అంత తెలిసినప్పటికీ కూడా నాది నేను అనేసి బలంగా జీర్ణించకపోవటానికి కారణం ఏంటి? ఈ అహంకారమే కదా. ఈ అహంకారం వల్లే మీలో అంగీకరించే ధోరణి పూర్తిగా చచ్చిపోయిందనమాట. అంటే సత్యం తెలిసినప్పటికీ కూడా దానిని అంగీకరించలేకపోతున్నారు. అంగీకరించలేకపోవటం వల్లే ఇద్దరు కింద కనిపిస్తున్నారు. ప్రతిదీ కూడా రెండు నేనులు ఉంటున్నాయి. నేను అనేది లోపల ఆత్మని, నేను అనేది మనసు ఒకటని, ఇలా ప్రతీదీ కూడా భగవంతుడి నుంచి విడివడిపోయి భగవంతుడు వేరు, నేను వేరు అని మనం చూస్తున్నాం. మనము కాసేపు ఏదైనా షాపుకి వెళ్ళామనుకోండి, ఆ షాపులో ఉన్న పెద్ద ఆయనకి ఏదైనా అవసరమయ్యి అర్జెంట్ ఫోన్ వచ్చి ఒక్క 10 నిమిషాలు బయటకు వెళ్ళవలసి వస్తే మనకు ఆ షాపును అప్పచెప్పారనుకోండి, మనం ఏమనుకుంటాము? ఏ వస్తువుని అమ్మి పెడుతున్నా కూడా అతని తరపున అతని క్యాష్ పెట్టెలో వేసి ఇది నాది కాదు, ఈ వస్తువు అతనిది, ఈ వస్తువు కూడా అతనిదే అని చెప్పి మనకి ఖచ్చితంగా తెలుసు. కానీ ఆ కాసేపట్లోనే ఈ షాపు నాది, ఈ వస్తువు నాది, ఈ వస్తువుని అమ్మితే వచ్చే ధనము కూడా నాది అని ఎవరైనా పొరపాటు పడతామా? పడము. అది భౌతికమైన విషయం కాబట్టి పడము, అది కాదు అని మనం ఖచ్చితంగా తేల్చి చెప్తున్నాము. కానీ జీవితం విషయానికి వచ్చేసరికి సత్యం తెలిసినప్పటికీ కూడా 100కి 100% మనందరికీ కూడా పుట్టుక గురించి, మరణం గురించి, సత్యం గురించి ప్రతి విషయం కూడా క్షుణ్ణంగా తెలిసినప్పటికీ కూడా స్వీకరించటానికి సిద్ధంగా లేకపోవటం వల్లే అందరికీ కూడా రెండు నేనులున్నట్లు కనిపిస్తున్నాయి. ఉన్నది ఒక్కటే అని మాట వరుసకు మాత్రమే ఆత్మపరంగా ఆత్మ ఉంది అని, పరమాత్మ ఉన్నాడని ఏవేవో మాటలు, ఏవేవో జ్ఞానాలు అన్నీ కూడా నామినల్గా కేవలము నామమాత్రంగా ఉచ్చరిస్తున్నాము, అంగీకరించలేకపోతున్నాము. ప్రతి విషయంలోని కూడా ప్రతి సెకండు కూడా మనకి కళ్ళకు కట్టినట్లు సత్యం బోధపడుతూనే ఉంది. మన ఇంట్లో చిన్నపిల్లలు బొమ్మలు పెట్టుకొని ఆడుకుంటున్నారనుకోండి, అది బొమ్మలాట అనేసి అంటాము. కానీ మన జీవితం కూడా అటువంటి బొమ్మలాటే అని మనందరికీ తెలుసు. కానీ అంగీకరించలేకపోతున్నాము. అంగీకరించకపోవటం వల్లే రెండు నేనులు కనిపిస్తున్నాయి.
రోజుకొక్కసారైనా అంటాం, ఏంటో ఇదంతా చిత్రంగా ఉంది, అంతా మాయ, జగత్తు మాయ, అంతా ఒక నాటకం, ఎప్పుడొస్తే అప్పుడు చచ్చిపోతాం. అన్నీ కూడా అన్ని సత్యాలు రోజుకి వేల సార్లు అందరి ఎదుట పలుకుతూ ఉంటాము. కానీ మనసులో మాత్రం అనుకుంటాము ఇంకా మనకి చాలా టైం ఉందని. హాయిగా ప్రశాంతంగా రిలాక్స్డ్గా మనం చేయాల్సినవన్నీ ఇంకా చెయ్యొచ్చులే, ఇంకా చూడొచ్చులే అనుకుంటాము. ముఖ్యంగా నాది నేను అనే భావం మాత్రం అస్సలు విడచట్లేదు. మనము గంటలు గంటలు తపస్సు చేయకపోయినా ఏమీ చేయకపోయినా కూడా రెండే రెండు విషయాలు కనుక మనం గుర్తుకు పెట్టుకుంటే ప్రతి నిమిషము కూడా మనం సాధనలో ఉండవచ్చు. ప్రతి సెకండు కూడా నిన్ను నువ్వు మర్చిపోయినా పర్వాలేదు, దేన్ని మర్చిపోయినా పర్వాలేదు, ఒక్కటే ఒక్కటి, ఏది శాశ్వతం కాదు. పుట్టిన ప్రతీదీ మరణించవలసిందే, శాశ్వతమైనది ఏదీ లేదు. ఒకే ఒక్క వాక్యము, ఇది శాశ్వతము కాదు. శాశ్వతం కాదు అనే విషయం ఒకటి బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇంకొకటి, కనీసం ఒక్క అంగుళము నువ్వు ఏదైనా ఇలా కదపాలన్నా కూడా, ఏదైనా సరే కొంచెమైనా సరే కదపాలన్నా కూడా ప్రతీదీ కూడా మనం పరస్పర ఆధారితంగా ఉన్నాము అని, పరస్పరము ఇంకొక దానిపై ఆధారపడి ఉన్నాము. అదే పంచభూతాలు. నేను కష్టపడి చెమటోర్చి చేస్తున్నాను అనే భావన ఏమాత్రం వచ్చినా కూడా వెంటనే ఈ పంచభూతాలు, ఈ గాలి, నీరు, నిప్పు, అగ్ని ఏవి లేకపోయినా కూడా నువ్వు అసలు ఏమీ చెయ్యలేవు. ఏది సంపాదించుకోవాలన్నా, ఒక్క రూపాయి డబ్బులు సంపాదించాలన్నా, ఒక బిడ్డకు జన్మనివ్వాలన్నా, పెళ్లి చేసుకోవాలన్నా, సంసారం చేయాలన్నా, ప్రతీదీ కూడా అన్నిటిలోని మూలంలోకి వెళ్ళి చూస్తే ప్రతీదీ కూడా పంచభూతాలతో నిండిపోయి ఉంది. అవేమీ లేకుండా, అవేమీ సహకరించకుండా ఏదైనా నువ్వు చేయగలిగితే నిజంగా అది నీ సొంతమే. మరి చేయగలమా మనం? ఎవరైనా దాహమని మన ఇంటి ముందుకు వచ్చి నించున్నప్పుడు మనం ఒక గ్లాసు నీళ్ళు ఇచ్చినా కూడా, నువ్వే కష్టపడి సంపాదించిన ఇంట్లో నుంచే తీసుకెళ్ళి గ్లాసుడు నీళ్ళు ఇచ్చినా కూడా అక్కడ నువ్వు ఒక పనిముట్టువు మాత్రమే. ఆ గ్లాసు నీళ్ళు కూడా, గ్లాసు నీదైతే కావచ్చు, ఇల్లు నీదైతే కావచ్చు, కానీ ఆ నీరు ప్రకృతి సిద్ధంగా వచ్చింది. ఆ ఇల్లు నిర్మించేటప్పుడు పంచభూతాలతో నిండి ఉంది. ప్రతిదీ కూడా అన్నీ పంచభూతాలు లేకుండా, ప్రాణశక్తి లేకుండా ఏదైనా సరే నీ కష్టార్జితంతో నువ్వు సంపాదించగలిగింది, నువ్వు చూపించగలిగింది ఉందా? ఈ సత్యాన్ని నిరంతరం మనం గుర్తుపెట్టుకోవాలి. ఏమిటది?
నీ చేత ఏదీ సృష్టించబడట్లేదు, ఏదీ కూడా శాశ్వతం కాదు. అప్పుడు అది ఎప్పుడు నిరంతరము జ్ఞప్తిలో ఉన్నప్పుడు నాది నేను అంటే దేహాత్మ భావము, నాది అనేది కానీ ఇది నేను అని కానీ ఈ రెండు సమూలంగా లేకుండా పోతాయి. అప్పుడున్నదేంటి? ఆ నాది అనే అహంకారం సమూలంగా లేకపోయినప్పుడు, నేను అనేది జీవించి లేనప్పుడు, నేను అనేది జీవించి లేనప్పుడు అక్కడున్నది కేవలం భగవంతుడు మాత్రమే. నాది అనేది ఏమీ లేనప్పుడు అక్కడున్నది కేవలం భగవంతుడు మాత్రమే. అప్పుడు రెండు సార్లుగా రెండు నేనులు ఉండవు కదండి, ఒక్కటే నేనుంటుంది. ఆ ఒక్కటే పరమాత్మ. ఇక్కడ అందరి రూపంలో ఉన్నది కూడా పరమాత్మ. అందుకే ప్రతి సెకండు కూడా ఈ సత్యాన్ని మనం స్ఫురణలో ఉంచుకుంటే అప్పుడు జరిగేదేంటి? అద్భుతాలు జరుగుతాయన్నమాట. దానికి మన వంతు ప్రయత్నం ఏంటి? జ్ఞప్తిలో ఉంచుకోవటం, సత్యాన్ని జ్ఞప్తిలో ఉంచుకోవటం అన్నమాట. అనువంత ప్రయత్నంతో అద్భుతాన్ని సృష్టించవచ్చు అన్నమాట. అంటే ఆ ప్రయత్నం ముందు పురుష ప్రయత్నం మనతో మొదలవ్వాలి కదా. అదే ప్రయత్నపూర్వకంగా జ్ఞప్తిలో పెట్టుకోవటం అన్నమాట. ఒక పిచ్చివాడు కానీ మానసికంగా ఎదగని మనిషి కానీ ఈ సత్యాన్ని మననం చేసుకోలేడు, గుర్తుపెట్టుకోలేడు కదా. మనకు అన్ని అవయవాలు పనిచేస్తూ అంత సత్యము తెలుసున్నప్పుడు మనం కనుక దానిని ఉపయోగించుకోకపోతే మనకి మరలా అవకాశం వస్తుందా మరి? పోయినసారి నేను అడిగాను, మనందరము జీవిస్తున్నామా మరణిస్తున్నామా అని. మనం పూర్తిగా జీవించలేకపోతున్నాము, అలాగని పూర్తిగా మరణించలేకపోతున్నాము. సమాధానం అది. జీవించను లేకపోతున్నాము, మరణించను లేకపోతున్నాము, ఇంక మధ్యలో ఏమవుతున్నాము? <laughs> అర్థమవుతుందా ఇప్పుడు నేను చెప్పింది మీకు? ఇక్కడ నేను అనగా నేను కాదు. అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల.